బ్రదర్ నమస్తే.
హలో సార్, నమస్తే అండి.
బ్రదర్ బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
మీరు ఎక్కడుంటారు? ఏం చేస్తారు?
సార్? నాది వాస్తవంగా అయితే ఆంధ్రప్రదేశ్ వైజాగ్ సార్. నేను ఉండేదేమో ఉప్పల్, హైదరాబాద్.
ఉప్పలు?
ఉప్పల్ సార్, ఉప్పల్ హైదరాబాద్.
ఉప్పల్ ఎక్కడ?
హైదరాబాద్ సార్, ఉప్పల్.
ఉప్పల్లో ఎక్కడ అంటున్నా?
ఉప్పల్ ప్రశాంత్ నగర్.
ఓకే, చెప్పండి బ్రదర్.
ఉప్పల్లోనే ఉంటాను. అదే జస్ట్ మీకు ఒక మెసేజ్ పెట్టాను, చూసారా సార్? అది
మార్నింగా?
మీ మీద కాదు, మీ మీద కాదు సార్, అది ఒక సబ్జెక్ట్ గురించి మీకు మెసేజ్ పెట్టాను నేను. అది మీరు చూసినారు అంటే చూసాను నేను, మీరు చూసినట్టు. అది దాన్ని
ఈరోజు పెట్టారా, మొన్న పెట్టారా అంటున్నా.
ఈరోజు పెట్టాను సార్ మార్నింగ్, మీరు చూసారు దాన్ని.
ఉమ్, ఉమ్. చెప్పండి.
సో దానిపైన ఏమైనా మీరు స్పందిస్తారా సార్?
ఇప్పుడు ఏంటి మళ్ళీ ఒకసారి రివీల్ చేయండి దాన్ని.
రివీల్ అంటే ఏం లేదు సార్.
ఉమ్.
ఇప్పుడు ఒక్క నిమిషం లైన్లో ఉండండి మీరు. ఒక అతను ఒక చిన్న వాక్యం పెట్టాడు. అదేమనంటే అద్వితీయ కుమారుడిగా పుట్టిన వారిని విశ్వాసం ఏదో చెప్పాడు. అతను ఏదో చెప్పాడు. దాన్ని అద్వితీయ కుమారుడు అంటే ఎంతో ప్రేమించాను గాక ఆయన తన అద్వితీయ కుమారుడు అని చెప్పాడు. అది ఇంతకీ దేవుడు ఎవరు, అద్వితీయ కుమారుడు ఎవరు, తండ్రి ఎవరు, కాస్త క్లారిటీ ఇస్తారా అని అడిగాను.
ఎవరో పెట్టింది మనకెందుకులేండి కానీ బ్రదర్, ఇప్పుడు ఎవరో పెట్టింది దాని గురించి కాదు కానీ ఇప్పుడు మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారు?
అంటే నా అభిప్రాయం అది.
మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారో అడగండి.
ఇది మిమ్మల్ని నేను యేసు ఈ సృష్టిలో అంటే I mean హిస్టారికల్గా ఈ సృష్టిలో ఉన్నాడా, వచ్చాడా నేను అడగాలనుకుంటున్నాను.
ఓకే, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది కొంచెం, అది నెట్వర్క్ ప్రాపర్గా చూసుకోండి.
ఇప్పుడు వినపడుతుందా సార్?
వినపడ్డది. మీరు చెప్పింది అయితే అర్థమైందిలే కానీ ఒక లెటర్స్ మిస్ అవుతున్నాయి చూడండి.
అదే నా నా ఓకే ఓకే.
అయితే ఇప్పుడు చరిత్ర పరంగా యేసు ప్రభు ఈ లోకంలో ఉండేనా ఉన్నాడా అనేది కదా మీ ప్రశ్న.
అవునండి అవునండి.
మీరు ఇప్పుడు అదే శివశక్తికి సంబంధించినటువంటి మెంబర్ను ఉన్నట్టుగా మీరు పరిచయం చేసుకున్నారు మొన్న.
యా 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 అవునండి అవునండి.
శివశక్తి కరుణాకర్ గారు ఆల్రెడీ దీని గురించి క్లారిటీ ఇచ్చాడు కదండి.
ఏదండి?
యేసుప్రభువు లోకంలో ఉన్నాడు, వచ్చిండు, చరిత్రపరంగా ఆయన పుట్టిండు అని చెప్పి ఆయన మాట్లాడిండు కదా.
అంటే అంటే సార్ ఇది నా అభిప్రాయం. ఇది నేను శివశక్తిలో ఒక
మరి మీ అభిప్రాయం అన్నప్పుడు మీరు బిలాంగ్స్ టు శివశక్తి కాబట్టి మీ వాయిస్ ఒకటి ఉండాలి కదా.
ఎస్. ఇప్పుడు శివశక్తిలో చాలామంది ఉన్నారు. ఒక్కొక్క వక్త ఒక్కో రకంగా మాట్లాడతారు.
అట్లా మాట్లాడొద్దు కదా.
ఇప్పుడు వినండి, చెట్లపల్లి ఆయన పేరు చెట్లపల్లి అని వస్తుంది. ఆయన ఒక్కో అంశం తీసుకుంటాడు. మా కరుణాకర్ గారు ఒక అంశం తీసుకుంటాను, నేను ఇంకో అంశం.
అది కాదు సార్. ఇప్పుడు మీరు మీరు ఆహా ఇప్పుడు మీరు కరుణాకర్ గారి వాయిస్ తోటి, అంటే ఆయన ఇచ్చిన వివరణ తోటి మీరు ఏకీభవిస్తున్నారా, విభేదిస్తున్నారా?
వినండి sir, please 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 listen to me. నేను ఆయనతో విభేదించట్లేదు. ఆయన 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 పందాలు ఆయన చెప్పుకెళ్ళిపోతాడు.
అట్లా కాదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతా అంటే కాదు కదబ్బా.
కానీ ఇది నా పర్సనల్, ఇది నా పర్సనల్. నేను వ్యక్తిగతంగా అడుగుతున్నాను నేను.
పర్సనల్ మీరు వ్యక్తిగతంగా అడుగుతున్నట్టు ఓకే, బట్ ఫస్ట్ నాకు ఆ clarity ఇవ్వండి.
ఇది అఫీషియల్గా కాదు, it's my personal.
First నాకు ఆ క్లారిటీ ఇవ్వండి. కరుణాకర్ గారు మా ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిండో దాంతో మీరు ఏకీభవిస్తున్నారా, విభేదిస్తున్నారా? నాకు అది ఇచ్చిన తర్వాత ముందుకెళ్దాం.
No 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 no, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన చెప్పాడు, నేను
అట్లా కాదు, మీరు అట్లా నాకు ఇది చెప్పండి, ఏకీభవిస్తున్నారా విభేదిస్తున్నారా అది చెప్పండి నాకు.
విభేదించట్లేదు, ఏకీభవించట్లేదు.
అట్లా అన్నప్పుడు అనవసరం కదా మాట్లాడు.
నేను ఇది నా పర్సనల్, అంటే నాకు వచ్చిన డౌటు.
అదొద్దు. ఫస్ట్ నాకు ఆ క్లారిటీ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే మీ ఫౌండరు, మీ హెడ్, ఆయనతో మీరు ఏకీభవిస్తున్నారా విభేదిస్తున్నారా అని చెప్పిన తర్వాత మనం ఇంకా ఫర్దర్ ఏమంటే ముందుగా మాట్లాడుకుందాం.
అక్కడ హెడ్ అనేది ఉంది కదా సార్, ఎక్స్క్యూజ్ మీ.
అందులో ఏం డౌట్ ఏం
అయితే అయితే ఆయన కూడా ఎన్నోసార్లు చెప్పారు. మరి ఏసు అనేది నిజమో కాదో మాకు కూడా క్లారిటీ లేదు.
ఏమని
అది క్లారిటీ ఈ రోజు కూడా మాట్లాడారు ఒక వీడియోలో.
క్లారిటీ లేకుండా ఎట్లా మాట్లాడతాడండి?
ఒక వీడియో కావాలంటే మీకు ఒక వీడియో పెడతాను. ఆ వీడియో ఆయన క్లారిటీ ఇవ్వలేదు. ఆయన పుట్టాడో లేదో కూడా తెలియదు అన్నాడు.
క్లారిటీ లేకుండా ఉన్నాడని నమ్ముతున్నానని ఆయన ఎట్లా అంటాడు?
అదే కదా, ఇప్పుడు ఆయన ఈరోజు ఒక వీడియో చేశారు త్రీ మీడియాలో. సార్
రోజుకో వీడియో చేస్తానంటే కాదు కదా, ఏదో ఒక స్టాండ్ మీద ఉండాలా.
వినండి సార్, త్రీ మీడియాలో ఒక వీడియో చేశారు. ఆ వీడియో ఏమంటే సారాంశం ఏమంటే యేసు
మీకు ఐడియా ఉందా కరుణాకర్ గారు మాట్లాడింది? మీకు ఐడియా ఉందా? యేసుక్రీస్తు జన్మించిండు, ఉన్నాడు అని నమ్ముతున్నాను అని చెప్పినటువంటి ఆ మాట మీకు ఐడియా ఉందా?
నాకు ఐడియా ఉందండి, ప్రతిదీ నాకు ఐడియా ఉంది.
సరే, దానితోటి ఇప్పుడు ఆ మాట, ఇప్పుడు ఆ మాటతోటి మీరు ఏకీభవిస్తున్నారా, విభేదిస్తున్నారా?
ఆ సందర్భాన్ని బట్టి నేను ఏకీపించట్లేదు. నేను చెప్పాను కదా, ఏకీపించట్లేదు, విభేదించట్లేదు.
మీరు ఏదో ఒకటి చెప్తేనే
నేను ఏమంటున్నా అంటే ఇది నా పర్సనల్, ఇది నా వ్యక్తిగతం.
మీరు ఏదో ఒకటి దాని మీద క్లారిటీ.
నేను అఫీషియల్గా
నో సార్, సత్యనారాయణ గారు, దానితో మీరు అది ఏకీభవిస్తున్నారా విభేదిస్తున్నారా అనేటువంటి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన తర్వాత మీరు ఏదన్నా చెప్పండి అభిప్రాయం, మళ్ళీ ఆఫ్టర్ that మనం మాట్లాడదాం.
చెప్పండి.
కానీ మీరు ఏకీభవిస్తున్నారా విభేదిస్తున్నారా అనేటువంటిది నాకు మీరు కన్ఫర్మేషన్ చేయాలి, మీరు కన్ఫర్మ్ చేయాలి నాకు.
అంటే అంటే సార్ రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు, నాకు క్లారిటీ ఇవ్వలేరా? ఇవ్వరా?
నేను అడిగిన దానికి మీరు చెప్పకుండా నన్ను మళ్ళీ క్లారిటీ ఇస్తారా ఇవ్వరా అని అడిగితే దానికైనా అర్థం ఉందా అండి?
నో, నేనేం చెప్తున్నా, అతని పందాలో అతను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు.
అతని పంతాలో ఆయన మాట్లాడిండండి, దానితో మీరు ఏకీభవిస్తారా విభేదిస్తారా?
నా పందాలో నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు.
అవునా కాదా చెప్పండి.
నో నో నో, నేను బోత్ సైడ్ని కూడా నేను ఏకీభవించలేను, అలాగని వ్యతిరేకించను కూడా.
అట్లయితే నీతో నేను మాట్లాడలేను.
సరే, ఓకే, ఉంటానండి, మంచిది, Okay.
It's okay, right.